Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం తిరుమల వెంకటేశ్వర ఆలయ నిర్మాణం గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు తెలుసుకోబోయే ముందు ఎక్కడా కూడా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. వెంకటేశ్వర ఆలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలోని కొండపట్టణం తిరుమలలో ఉన్న ఒక ముఖ్యమైన వైష్ణవాలయం. కలియుగంలో మానవాళిని కష్టాల నుండి రక్షించడానికి విష్ణువు అవతారమైన వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ప్రత్యక్షమైందని నమ్ముతారు. శేషాచల కొండలలో భాగమైన తిరుమల కొండలపై 853 మీటర్లు 2799 అడుగులు ఎత్తులో ఉన్న ఈ ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. మహాద్వారం గురించి మనం తెలుసుకుందాం. మహాద్వారం ఆలయానికి ప్రధాన ద్వారం. దీనిని పడికావళి, సింహద్వారం లేదా బాహ్య గోపురం అని కూడా పిలుస్తారు. ఇది ఆలయం వెలుపల నుండి సంపంగి ప్రదక్షిణకు ప్రవేశాన్ని అందిస్తుంది. ఇవి బయటి ప్రహరీ గోడ మహాప్రాకారం ద్వారా వేరు చేయబడతాయి. టవర్ ఎత్తు 50 అడుగులు అంటే సుమారు 15 మీటర్లు. ఈ ప్రవేశ ద్వారం ఇరువైపుల నవనిధి సంరక్షకులుగా ఉన్న శంకరానిధి, పద్మనిధులకు అంకితం చేయబడిన రెండు పంచలోహ లోహ విగ్రహాలు లేదా వెంకటేశ్వరుని సంపద ఉన్నాయి. సంపంగి ప్రదక్షిణ గురించి మనం తెలుసుకుందాం. సంపంగి ప్రదక్షిణం ప్రధాన ప్రదక్షిణ మార్గం. ఈ ప్రాంతంలో పండించిన తెలుగులో సంపంగి అని పిలువబడే మాగ్నోలియా చంపాక పువ్వుల పేరు మీదుగా దీనికి ఈ పేరు వచ్చింది. సంపంగి ప్రదక్షిణంలో ప్రతిమ మండపం, రంగ మండపం, తిరుమల రాయ మండపం, సాలువ నరసింహ మండపం, ఐనా మహల్, ధ్వజస్తంభ మండపం ఉన్నాయి. కారిడార్ వెంబడి వివిధ ఉగ్రహములు లేదా స్టోర్ రూమ్లు కూడా ఉన్నాయి. వెండి వాకిలి గురించి మనం తెలుసుకుందాం. వెండి వాకిలి అంటే తెలుగులో వెండి ప్రవేశం అని అర్థం. ఇది విమాన ప్రదక్షిణకు దారితీసే ఆలయ రెండవ ప్రవేశ ద్వారం. దీనిని నడిమి పడి కావాలి అని కూడా పిలుస్తారు. ఈ ప్రవేశ ద్వారం తలుపులు వెండితో పూత పూయబడి ఉంటాయి. అందుకే దీనికి ఈ పేరు వచ్చింది. లోపలి ప్రహరీ గోడ సంపంగి ప్రదక్షిణం, విమాన ప్రదక్షిణంలను వేరు చేస్తుంది. 12వ, 13వ శతాబ్దాలలో 7 కలశంతో ఈ ప్రవేశ ద్వారంపై మూడంతస్తుల గోపురం నిర్మించారు. విమాన ప్రదక్షిణ గురించి మనం తెలుసుకుందాం. వెండి వాకిలి విమాన ప్రదక్షిణకు దారితీస్తుంది. ఆనంద నిలయం, విమాన గోపురం లేదా గర్భగుడి లేదా ప్రధాన పుణ్యక్షేత్రం. చుట్టూ ప్రదక్షిణలు చేసే ప్రాంతం విమాన ప్రదక్షిణం. ఈ ప్రాంతంలో అంగ ప్రదక్షిణ సేవ జరుగుతుంది కాబట్టి ఈ మార్గాన్ని అంగ ప్రదక్షిణ మార్గం అని కూడా పిలుస్తారు. వెండి వాకిలి ఎదురుగా విమాన ప్రదక్షిణంలో ప్రవేశించిన వెంటనే గరుడ మండపం వెనుక ఆదిశేషుడిపై నిద్రిస్తున్న శ్రీ వరదరాజ స్వామి, శ్రీరంగనాథ స్వామి, బంగారు పూత పూసిన శ్రీ వెంకటేశ్వర స్వామి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. విమానం ప్రదక్షిణలో వెండి వాకిలికి కుడివైపున వరదరాజస్వామి ఆలయం, పశ్చిమం వైపు వెండి వాకిలి, ఎడమ వైపు యోగ నరసింహస్వామి ఆలయం ఉన్నాయి. పోటు ప్రధాన వంటగది, బంగారు బావి, అంకురార్పణ మండపం, యాగశాల, నాణాల అంటే నాణేలు, నోట్ల కాగితపు నోట్లు, పార్కమణి, గంధపు పేస్ట్, అల్మేరా, చందనపు ఆరా, సెల్లాఫ్ రికార్డ్స్, సన్నిధి భాష్యులు, శ్రీరామానుజుల పీఠం, స్వామివారి హుండీ, విశ్వకేశుని పీఠం ఉన్నాయి. ఆనంద నిలయంలో కొలువైన విమానం వెంకటేశ్వర స్వామిని సంపంగి ప్రదక్షిణం నుంచి భక్తులు దర్శించుకోనున్నారు. ఈ మార్గంలో ఉన్న చిన్న ఆలయాలు అన్నింటినీ చుట్టుగుళ్ళు అని పిలుస్తారు. అంటే ప్రధాన మందిరాన్ని చుట్టుముట్టిన ఉపమందిరాలు అని అర్థం. ఆనంద నిలయం విమానం గురించి మనం తెలుసుకుందాం. ఆనంద నిలయ బంగారు పైకప్పుతో కూడిన స్మారక గోపురం. దీని లోపలి ఆలయం లేదా విమాన ప్రధాన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కలిగి ఉంటుంది. ఆనంద నిలయ దివ్య విమానం అని పిలువబడే గిల్లు గోపురం క్రింద ఈ దేవత నేరుగా ఉంటుంది. మూలబేరం అని పిలువబడే ఈ అద్భుతమైన దేవతా స్వయం వ్యక్తీకరణ అని నమ్ముతారు. ఏ మానవుడు దీనిని మందిరంలో ప్రతిష్ఠించినట్లు తెలియదు. భగవంతుడు బంగారు కిరీటాన్ని ధరిస్తాడు. ముందు భాగంలో పెద్ద ఎమరాల్డ్ ఉంటుంది. ప్రత్యేక సందర్భాల్లో ఆయనకు వజ్ర కిరీటంతో అలంకరిస్తారు. స్వామివారి నుదుటిపై మందపాటి డబల్ తిలకం గీసి అది అతని కళ్ళను తెరుస్తుంది. ఆయన చెవులను బంగారు చెవి పోగులతో అలంకరించారు. కుడి చేయి అతని తామర పాదాలను చూపిస్తుంది. అతని ఎడమ చేయి అంకింబో. అతని మృతదేహం బంగారు తీగతో కట్టిన పసుపు రంగు దుస్తులు, బంగారు గంటతో కూడిన బంగారు బెల్టును ధరించింది. అతని ఎడమ భుజం నుండి ఒక యజ్ఞోపవితం పవిత్ర దారము క్రాస్ వైపు ప్రవహిస్తుంది. కుడి ఛాతిపై లక్ష్మీదేవి, ఎడమ ఛాతిపై పద్మాదేవి ఉన్నారు. అతని పాదాలను బంగారు ఫ్రేములతో కప్పి బంగారు స్తంభాలతో అలంకరించారు. అతని కాళ్ల చుట్టూ వక్రమైన బంగారు బెల్ట్ ఉంది. ఆనంద నిలయ దివ్య విమానం 13వ శతాబ్దంలో విజయనగర రాజు యాదవరాయల పాలనలో బంగారు కుండీతో కప్పబడి ఉంది. శ్రీ వెంకటేశ్వరుని పురాతన పవిత్ర ఆలయం తిరుపతి కొండ 7వ శిఖరం వెంకటాచల కొండపై ఉంది. శ్రీ స్వామి పుష్కరిణి దక్షిణ ఒడ్డున ఉంది. వెంకటాచలుని మీద స్వామి ప్రెసిడెన్సీ వలనే ఆయనకు వెంకటేశ్వరుడు, వెంకట కొండకు అధిపతి అనే బిరుదు లభించింది. ఆయనను ఏడు కొండల ప్రభువు అని కూడా పిలుస్తారు. బంగారు వాకిలి గురించి మనం తెలుసుకుందాం. బంగారు వాకిలి ఎదురుగా ఉన్న తిరుమామణి మండపాన్ని క్రీస్తు శకం 1417లో మాధవదాసు అనే వ్యక్తి నిర్మించాడు.
తిరుమామణి మండపం నుండి బంగారు వాకిలి, బంగారు ద్వారం నుండి అనుమతించబడుతుంది. లోనికి ప్రవేశించి గర్భగుడి చేరుకోవచ్చు. తలుపుకు ఇరువైపులా ద్వారపాక జయ, విజయ అనే రెండు ఎత్తైన రాగి విగ్రహాలు ఉన్నాయి. దట్టమైన చెక్క ద్వారానికి శ్రీ మహావిష్ణువు దశావతారాన్ని వర్ణించే గిల్డ్ ప్లేట్లు ఉన్నాయి. ఈ ద్వారం నేరుగా పాడికావలి, వెండి వాకిలి, తెలుగులో సిల్వర్ కారిడార్ అని అర్థం. ఇది స్థాపన మండపానికి యాత్రికులను అనుమతిస్తుంది. ఈ ద్వారం ముందు సుప్రభాతం ఆలపిస్తారు. గర్భగృహం గురించి మనం తెలుసుకుందాం. గర్భగుడి లేదా గర్భగుడిలో వెంకటేశ్వరుని విగ్రహాన్ని ఉంచుతారు. ఆనంద నిలయ దివ్య విమానం అని పిలువబడే గిల్డ్ గోపురం క్రింద గర్భగృహంలో ఈ విగ్రహం గంభీరంగా ఉంది. మూలవేరం అని పిలువబడే ఈ విగ్రహం స్వయంగా వ్యక్తమవుతుందని నమ్ముతారు. భగవంతుని విగ్రహాలను ఇంత పకడ్బందీగా చెక్కగల సత్తా ఉన్న శిల్పి మరొకరు లేరు. అంతేకాదు, ఈ మందిరంలో ఏ మానవుడు ప్రతిష్ఠించిన దాఖలాలు లేవు. స్వామివారి విగ్రహం బంగారు కిరీటం ధరిస్తుంది. దీని ముందు భాగంలో పెద్ద ఎమరాల్డ్ ఉంటుంది. ప్రత్యేక సందర్భాల్లో దాని స్థానంలో డైమండ్ కిరీటాన్ని ధరిస్తారు. విగ్రహం నుదుటిపై శుద్ధి చేసిన కర్పూరంతో గీసిన రెండు మందపాటి తిలకం మచ్చలు విగ్రహం కళ్లను దాదాపు కప్పేస్తాయి. రెండు తెల్లని మచ్చల మధ్య కుంకుమ పువ్వుతో చేసిన కస్తూరి తిలకం ఉంటుంది. బంగారు మకర కుండల విగ్రహం చెవులకు వేలాడతాయి. దాని కుడి చేతి అరచేతిలో రత్నం అమర్చిన సుదర్శన చక్రం, ఎడమ అరచేతిలో పవిత్ర శంకువు ఉంటుంది. కొద్దిగా చాచిన ముందు కుడి చేయి తన వేళ్లను పాదాల వైపు చూపిస్తూ తన భక్తులకు తనలో కరిగి శాశ్వత ఆనందాన్ని అనుభవించడానికి భగవంతుడు ఒకటే మార్గం అన్నట్లుగా ఉంటుంది. ముందు ఎడమ చేతి అంకింపో అంటే భక్తులకు భగవంతుని రక్షణను సూచిస్తుంది. సంసార సాగర జీవసాగరం అతని ఆశ్రయం కోరితే తుంటి ఎత్తు కంటే లోతైనది కాదని చూపిస్తుంది. స్వామివారి విగ్రహాన్ని బంగారు తీగలతో కూడిన పితాంబరంతో బంగారు గంటల బెల్టుతో తిప్పుతారు. విగ్రహాన్ని విలువైన ఆభరణాలతో అలంకరిస్తారు. ఇది ఎడమ భుజం నుండి దాటుతూ ఒక పవిత్ర దారాన్ని కలిగి ఉంటుంది. ఇది కుడి ఛాతిపై లక్ష్మీదేవి, ఎడమ ఛాతిపై శ్రీ పద్మావతి దేవిని కలిగి ఉంటుంది. విగ్రహానికి రెండు భుజాలపై నాగాభరణం ఆభరణాలు ఉన్నాయి. తామర పాదాలను బంగారు ఫ్రేములతో కప్పి అతుక్కునే బంగారు కొలనులతో అలంకరిస్తారు. బలమైన వక్రమైన బంగారు బెల్ట్ కాళ్లను చుట్టుముడుతుంది. అభిషేకం సమయంలో లక్ష్మీదేవిని దర్శించుకోవచ్చు. 13వ శతాబ్దంలో విజయనగర రాజు యాదవరాయల కాలంలో ఆనంద నిలయ దివ్య విమానాన్ని గిల్ట్ రాగి పలకలతో కప్పి బంగారు కుండితో కప్పారు. గర్భగృహం కులశేఖర పాడి మార్గం దాటి లోనికి యాత్రికులను అనుమతించారు. పుష్కరిణి గురించి తెలుసుకుందాం. స్వామి పుష్కరిణి ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపు ఉన్న ఆలయ చెరువు.
1.5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువును గరుడు వైకుంఠం నుంచి తిరుమల కొండలకు తీసుకువచ్చాడని, అందుకే పవిత్రంగా భావిస్తారని నమ్ముతారు. ఈ చెరువు మధ్యలో ఒక మండపం ఉంది. దీనిని 1468లో సాళువరాజు నరసింహరాయలు నిర్మించారు. ప్రతిరోజు సాయంత్రం పుష్కరిణికి ఆలయ అర్చకులు హారతి ఇస్తారు. ప్రతి సంవత్సరం ఈ చెరువులో శ్రీ వెంకటేశ్వర వార్షిక తెప్పోత్సవం ఫ్లోట్ ఫెస్టివల్గా నిర్వహించబడుతుంది. ఇక్కడ ఆలయంలోని ఊరేగింపు దేవతలను చెరువుపై తేలియాడడానికి తీసుకువెళతారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల చివరి రోజున ఈ చెరువులో చక్ర తాళ్వార్ మలయప్ప ఆయన కచేరీలకు చక్రస్థానం నిర్వహిస్తారు. అఖిలాండం గురించి మనం తెలుసుకుందాం. అఖండం అని కూడా పిలువబడే అఖిలాండము ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న ప్రాంతం. ఇక్కడ భారీ దీపాలు ప్రతిష్ఠిస్తారు. దర్శనానంతరం వెంకటేశ్వరుడికి భక్తులు కర్పూరం, కొబ్బరికాయలు సమర్పిస్తారు. అఖిలాండము నుండి ఆలయాన్ని పూర్తిగా వీక్షించవచ్చు. భారీ దీపాలు, కొబ్బరికాయలు పగలగొట్టేందుకు 2 ఇనుప పట్టాలు, భక్తుల కొబ్బరికాయలు సమర్పించేందుకు వీలుగా 2 భారీ కొబ్బరి హుండీలు ఉన్నాయి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.